ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి నేను మీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో నిన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ కు సంబంధించి సుంకాలకు జంకం, ఆత్మ నిర్భయ శంకం అంటూ ట్రంప్ దెబ్బతో కుదేలైనటువంటి రంగాలకు నిన్న కేంద్ర ప్రభుత్వం చేయూతనిచ్చింది. కస్టమ్స్ తగ్గించి ఎగుమతులు పెంచే వ్యూహాలను అమలు చేసింది. దేశంలో మరిన్ని మెగా టెక్స్టైల్ పార్కు ఏర్పాటుకు చర్యలు తీసుకోబోతా ఉంది. రేర్ ఎర్త్ మినరల్స్ కారిడార్లు అందులో ఏపీకి ఒకటి కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడేని ప్రకటించింది. మూలధన వ్యయం లక్ష కోట్లకు పెంచింది. నిర్మాణ తయారీ రంగాలకు మరింత ప్రోత్సాహం వచ్చేలా కేంద్ర బడ్జెట్ ఉంది. సెమీ కండక్టర్ పరిశ్రమకు నలభై వేల కోట్ల రూపాయలను, రెండు లక్షల కోట్ల మేర తగ్గిన పన్ను వసూళ్లు, పలు పథకాలకు కేటాయింపుల్లో కోతలు. తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎస్జిటి దెబ్బ సెన్సెక్స్ పదహైదు వందల నలభై ఆరు పాయింట్లకు పతనమైంది. మాట మాట్లాడితే ట్రంప్ సుంకాలంటున్నాడు. ఇప్పటికే యాభై శాతం సుంకాలతో ఫార్మా, టెక్స్టైల్, సముద్ర ఉత్పత్తులు తదితర పరిశ్రమలు తీవ్రంగా దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో కిమ్ కర్తవ్యం అన్నటువంటి ప్రశ్నకు కేంద్ర బడ్జెట్లో వాటికి ఏదైతే ట్రంప్ దెబ్బతో కుదేలైనటువంటి రంగాలకు ఎక్కువ ప్రోత్సాహకాలను ఇచ్చేలా కేంద్ర బడ్జెట్ ఉంది. అదేవిధంగా సాక్షిలో కేంద్ర బడ్జెట్ పైన నో హిట్టింగ్ ఓన్లీ డిఫెన్స్ అంటూ సుదీర్ఘ ఇన్నింగ్స్ ను ఆరంభించిన మోదీ సర్కార్ రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ లో ఇన్ఫ్రా తయారీ రంగాలపై ఫోకస్, ఏడు హై స్పీడ్ రైళ్ల కారిడార్లు, నాలుగు రాష్ట్రాల్లో రేర్ ఎర్త్ మినరల్ హబ్బులు, ఫైనాన్షియల్ మార్కెట్లకు సంబంధించినటువంటి పలు నిర్ణయాలు, ఫ్యూచర్స్ ఆప్షన్లపై లావాదేవీలపై పన్ను భారీగా పెంపు అంటూ భారీగా పతనమైనటువంటి స్టాక్ మార్కెట్లకు సంబంధించినటువంటి ఈ కేంద్ర బడ్జెట్ పైన ఆ కనిపిస్తుంది. ఇక ఈనాడులో కూడా కేంద్ర బడ్జెట్ కు సంబంధించి వృద్ధి పతాన అంటూ దీర్ఘకాలిక పురోగతిని ఆకాంక్షించు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. తయారీ రంగంలో ఉద్యోగాల సృష్టికి అత్యధిక ప్రాధాన్యం ఇచ్చింది. పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు వంటి కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వం జనాకర్షణ పథకాల జోలికి వెళ్లకుండా ఆర్భాటాలు, విప్లవాత్మక ప్రకటనలకు దానిలో చోటు ఇవ్వకుండా ప్రధానంగా దీర్ఘకాలిక వృద్ధిని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించింది. మునుపెన్నడూ లేనంతగా మూలధన వ్యయానికి పన్నెండు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లను కేటాయించింది. మొత్తం యాభై మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లతో పద్దును రక్షణ రంగానికి కేటాయింపులు ఈసారి పదిహేను శాతం పెంపు. విబి జీరామ్ జీ పథకానికి తొంభై ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు కేటాయింపు. సంస్కరణల ఎక్స్ప్రెస్ ను ముందుకు తీసుకొస్తామన్న నిర్మలా సీతారామన్ అంటూ ఏదైతే నిన్న కేంద్ర బడ్జెట్కు సంబంధించి ఏంటి ఎన్నికలు సమీపిస్తున్న రాష్ట్రాల్లో కూడా పెద్దగా ప్రోత్సాహకంగా లేకుండా ఒక దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర బడ్జెట్ తయారు చేసినట్లుగా కనిపిస్తోంది. ముఖ్యంగా ట్రంప్ సుంకాల నుంచి కుదేలవుతున్నటువంటి రంగాలకు అత్యధిక చేయూతనిచ్చింది. అదేవిధంగా ఉద్యోగాల కల్పనకు సంబంధించిన వ్యవహారంలో కూడా కనిపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సింగాల్పై బదిలీ వేటు, వెంటాడిన ఆరేళ్ల నాటి మౌనం, కల్తీ నెయ్యి వ్యవహారంలో చర్యలు, అవినీతి ఆరోపణలు లేకున్నా అసమర్థత ఫలితంగా అవుట్, ఆయనపై సిట్ నివేదిక, ముద్దాడ రవిచంద్రకు అదనపు బాధ్యతలు, ఈలోగా వెంకయ్యకు తాత్కాలిక బాధ్యతలు అంటూ ఆంధ్రజ్యోతిలో ఏదైతే లడ్డు వ్యవహారానికి సంబంధించి ఇచ్చినటువంటి దాంట్లో ఆ ఒక ముగ్గురు అధికారులపై చర్యలు తీసుకోవాలని సిట్టు ప్రతిపాదించింది. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో సింగాల్పై బదిలీ వేటు వేసింది. నెయ్యి కల్తీ సమయంలో ఆయన ఆ ప్లేస్ లో ఉండి మౌనం వహించారన్నటువంటిది దాని యొక్క సారాంశం. ఇక ఇదే వార్తను సాక్షిలో అప్పుడు శ్యామలారావు, ఇప్పుడు సింగాల్, చంద్రబాబు రాజకీయ కుతంత్రాలకు ఐఏఎస్ అధికారుల బలి, తిరుమల లడ్డు నెయ్యి విషయంలో తమ ఆరోపణలు నిజమని నిరూపించుకునేందుకు తాత్కాలిక పైన వేశారంటూ సాక్షిలో కథనం. ఇక మరొక వార్త ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. రోత మాటలపై రగిలిన అగ్గి, బాబు లోకేష్ పై జోగి దుర్భాషలు, బగ్గుమన్న టీడీపీ శ్రేణులు, జోగి రమేష్ ఇంటిపై రాళ్లతో దాడి, పెట్రోల్ సీసా విసిరి నిప్పు, పగిలిన మొదటి అంతస్తు అద్దాలు, మాజీ మంత్రిపై కేసు నమోదు, అయినా తీరు మార్చుకోని జోగి, ఈసారి సీఎంపై ఫేక్ వ్యాఖ్యలు, నేతలు ఆ భాష మాట్లాడకూడదు, హుందాగా వ్యవహరించాలంటూ అంబటి సతీమణి పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మొత్తానికి రాష్ట్రంలో మాటల యుద్ధం జరుగుతోంది. అది ఒక స్థాయికి వెళ్ళిపోయింది. చంద్రబాబు పైన మరి జోగి రమేష్, అంబటి రాంబాబు మాటలు శృతి మించడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళ ఇంటిపైన దాడి చేశాయి. ఆ పెట్రోల్ కు సంబంధించినటువంటి మాటలను విసిరి నిప్పు కూడా పెట్టినటువంటి సందర్భంగా శాంతి భద్రతల పరిరక్షణకి ఇలాంటి నాయకుల వ్యాఖ్యలే కారణమని కోర్టు కూడా భావించే పరిస్థితికి వచ్చింది. దీనిపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి పైన, నారా లోకేష్ పైన అంబటి రాంబాబు, అదేవిధంగా జోగి రమేష్ చేసినటువంటి పనికి మాలిన మాటల పైన బగ్గుమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోలీస్ స్టేషన్లలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఫిర్యాదు కూడా చేశారు. దీనిపైన సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారి దీనిపైన ఖండించారు. అదే నిప్పు మీ ప్రభుత్వాన్ని దహనం చేస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. కొనసాగుతున్న జంగిల్ రాజు అంటూ ఇబ్రహీంపట్నంలో బీసీ నేత జోగి రమేష్ ఇంటిపై టీడీపీ శ్రేణుల దాడిని వైసీపీ తీవ్రంగా ఖండించింది. ఆ పార్టీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరైతే అయితే అగ్గి పెట్టారో అదే మీ పార్టీ పతనానికి కారణమవుతుందని చెప్తా ఉన్నారు. ఇక జిల్లా ఎడిషన్ విషయానికి వస్తే వికసిత ఆకాంక్షల పద్దు ఒడుపు అంటూ మన కడప జిల్లాకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లాకు బడ్జెట్ లో ప్రాచీన కట్టడాలు, పుణ్యక్షేత్రాలు, చారిత్రాత్మక ప్రదేశాలపై పర్యాటకులకు అవగాహన కల్పించడానికి గైడ్లను ఏర్పాటు చేయడం, శిక్షణ ఇచ్చడం ద్వారా దేవుని కడప, నందలూరు సౌమ్యనాథ ఆలయం, బ్రహ్మంగారి మఠం, పుష్పగిరి, ఒంటిమిట్ట రామాలయంతో పాటు గండికోట లాంటి ప్రాంతాల్లో గైడ్లకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పాడి రంగానికి కూడా చేయూత లభించే నేపథ్యంలో గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్లకు సంబంధించి కూడా జిల్లాలో ఉపయోగకరమైనటువంటి పరిస్థితి ఉంది. చేపల వేటకు పెద్దపీట వేసిన నేపథ్యంలో జిల్లాలో ఉన్న ముప్పై ఎనిమిది మత్స్యకార సహకార సంఘాలు లబ్ధి పొందబోతా ఉన్నాయి. దివ్యాంగులకు మరింత చేయూత లభించబోతా ఉంది. వసతి గృహ ఏర్పాట్లతో యువకులకు మేలు జరిగేటటువంటి అవకాశం కనుక కనిపిస్తుంది. మరొక వార్త, వైకాపా నేత కోట్ల భూమిని ప్రభుత్వ స్థలం కనిపిస్తే చాలు అక్రమార్కులు వాలిపోతున్నారు. కొందరు నేతలు అయితే ఏకంగా అధికారుల సహాయంతో ప్రభుత్వ భూములను బొక్కేస్తున్నటువంటి పరిస్థితి. ఇది సిద్ధవటం మండలం పెద్దపల్లి రెవెన్యూ పరిధిలో ఉప్పలపల్లి సమీపంలో రైల్వే పట్టాల సమీప సర్వే నెంబర్ తొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది. దీనిలో వైకాపా నేతల హస్తం ఉంది. ఇప్పుడు వైకాపా ప్రతిపక్షంలో ఉంది. అయినా కానీ అధికార పార్టీ నాయకులు దీనిని సూచిస్తున్నట్లు వివరించే పరిస్థితి కనిపిస్తుంది. మరొక వార్త, స్వచ్ఛరథం చెత్త రహితం అంటూ జిల్లాలో తొలి విడతగా ఏడింటికి శ్రీకారం చుట్టారు కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. దానికి సంబంధించి అదేవిధంగా నిన్న రాజంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అందెల సవ్వడి ముగిసింది. అందెల రవం అంబరాన్నంటిన సంబరం అంటూ అంబటి మురికి వ్యాఖ్యలపై తెలుగు తమ్ముళ్ళు మండిపాటు, ఏ కళ్ళు చూడవనుకోవద్దంటూ నిందితులను పట్టిస్తున్నటువంటి సీసీ కెమెరాలు. నిన్న ఏదైతే ఎక్కువగా ఈ జిల్లా కడపలో జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి హత్య కేసులు కావచ్చు, దొంగతనాల పైన పోలీసులు సాధించే విజయాల్లో సీసీ కెమెరాల పాత్ర ఎక్కువగా కనిపిస్తుంది. బడ్జెట్ పైన జిల్లాకు నిరాశ అంటూ ఆంధ్రజ్యోతి కథనం బట్టి మనం అర్థమవుతోంది. ఏపీకి మరొకసారి టోపీ అంటూ తులసిరెడ్డి, బడ్జెట్ బేస్ అంటూ చదిపిరాల భూపేష్ రెడ్డి టీడీపీ అధ్యక్షుడు. ఇది కార్పొరేట్ల బడ్జెట్ అని గాలిచంద్ర సిపిఐ కార్యదర్శి, మూడో ఆర్థిక శక్తిగా భారత్ ఎదిగేందుకు ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి, అదేవిధంగా బడ్జెట్ బల అంటూ హరిప్రసాద్ టీడీపీ నేత. విజయదుర్గాలయంలో మాఘమాస పౌర్ణమి పూజలు నిన్న ఘనంగా జరిగాయి. వైభవంగా బ్రహ్మ రథోత్సవం జరిగింది. పులివెందులలో ప్రజలు చాలా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపించింది. నిన్న గోడౌన్లపై విజిలెన్స్ తనిఖీలు యాభై నాలుగు లక్షల పైన సీలు ఆరోపణలు వచ్చినప్పుడు మాత్రమే ఈ అధికారులు సీల్ చేయడం, తర్వాత మిన్నకులిపోవడం, తర్వాత యాదేచ్ఛంగా అక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తనిఖీలను నిరంతరం కొనసాగించాలని ప్రజలు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరొక ఇంపార్టెంట్, గండికోటలో గౌతమ్ అదాని పదివేల కోట్ల పనుల పరిశీలన. ఏదైతే గౌతమ్ అదాని కంపెనీ చేస్తున్న కడప జిల్లాలో కొండాపురం వద్ద కావచ్చు, అటు లింగాల వద్ద కావచ్చు చేస్తున్నటువంటి పనులను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈయన పనులను వేగవంతం చేసే ప్రక్రియలో కడపకు వచ్చారు. దీని ద్వారా కడప జిల్లాలో అభివృద్ధి మరింత పరుగులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. గౌతమ్ అదాని వెంట పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, తెలుగుదేశం పార్టీ నేత సీఎం రమేష్ తమ్ముడు పోట్లదుర్తికి సంబంధించినటువంటి సురేష్ నాయుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రాక్టికల్స్ కడప జిల్లాలో ప్రైవేట్ జూనియర్ కళాశాలలో, అటు ప్రభుత్వ కళాశాలలో మొదటి స్పెల్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇవాళ ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.